హాయ్ ఫ్రెండ్స్, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసాపేట మండలంలో రామస్వామి గుట్టపైన ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన విషయాల గురించి, విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని చేరుకోవడానికి మనకి మెట్ల మార్గంలో మనం వస్తుంటే మనకి ఎడమవైపు మలుపు ఉంటుంది. ఆ ఎడమవైపుకు మలుపు తిరిగే ప్రదేశంలోనే కుడివైపు మనకి కొన్ని రాతి గుండ్లు అయితే కనబడుతున్నాయి. అయితే ఆ రాతి గుండ్లని మనం బాగా పరిశీలిస్తే అక్కడ ఒక రాతి గుండు మీద ఒక ఆకారాన్ని అయితే చెక్కే ప్రయత్నం చేసిండ్రు. ఆ ఆకారాన్ని మనం బాగా పరిశీలించి ఆ యొక్క ఆకారం ఏంటి అని మనం బాగా అన్వేషిస్తే కనుక మనకి కొన్ని సమాధానాలు అయితే మనకు లభిస్తున్నాయి. ఆ ఆకారాన్ని మనం బాగా పరిశీలిస్తే అది ప్రస్తుతం రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ప్రధాన శివలింగం యొక్క ఆకారం లాగా అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ రాతిగుండు మీద ఉన్న ఆకారంలో ఉన్న శివలింగం యొక్క రూపం చతురస్రాకారంలో మనకు కనబడుతుంది. మధ్యలో శివలింగం లాంటి ఒక చిన్న గుంత అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ ఉన్న ఈ పూర్తి నిర్మాణాన్ని మనం శివలింగ ఆకారంలో అయితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనిని రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న శివలింగంగానే ఎందుకు భావించాలంటే కనుక రామలింగేశ్వర స్వామి ప్రధాన ఆలయంలో ఉన్న శివలింగము, ఇక్కడ చెక్కిన ఈ లింగాకారము రెండు కూడా వాటి యొక్క పానవట్టాలు చతురస్రాకారంలో ఉండడం వల్ల వాటిని మనము శివలింగంగా నిర్ధారించుకోవచ్చు. అయితే అప్పటి కాలంలో ఉన్న మనుషులు ఈ విధంగా చెక్కడానికి గల కారణం ఏంటి అని మనం పరిశీలిస్తే అప్పటి కాలం వ్యక్తులకి శిల్పకళ మీద చాలా ప్రావీణ్యత ఉంది అని ఇక్కడున్న ఈ ఆకారం ద్వారా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మామూలుగా మనము నిజ జీవితంలో ఒక పేపర్ తీసుకుని దాని మీద చిత్రాసాకారాన్ని ఎగ్జాక్ట్గా గీయడానికి మనకు కనీసం కొన్ని పరికరాలు అవసరం పడతాయి. స్కేలు, పెన్సిలు, ఎరేజరు లాంటి పరికరాలు మనకు ప్రస్తుత కాలంలో అవసరం పడతాయి. కానీ అప్పటి కాలంలో ఉన్న వ్యక్తులు చాలా స్పష్టంగా ఈ రాతి శిలల మీద చాలా చక్కగా చిత్రాసాకారంతో కూడిన శివలింగ ఆకారాన్ని అయితే దించే ప్రయత్నం చేసిండు. దీని ద్వారా అప్పటి కాలం ప్రజలకి జ్యామితి మీద చాలా స్పష్టమైన అవగాహన ఉందని మనకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.